Hyderabad to Medak పోయే రోడ్లో హైవే నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ముట్రాజ్పల్లి, మెదక్ టు ముట్రాజ్పల్లి పోయే రోడ్లో ఒక పెద్ద చెరువు. ఒకప్పుడు ఒక ఇరవై ఊళ్ళకు పారే చెరువు ఇదంతా. ఈ చెరువు పార్కింగ్ కింద ఒక పది నుంచి ఇరవై ఊళ్ళు ఈ వ్యవసాయ పంటలు పండించేది చెరువు. గత ఎన్ని సంవత్సరాల నుంచి కూడా వర్షం లేదు. ఈ వర్షాకాలంలో ఈ కంటిన్యూ మూడు రోజుల నుంచి పడుతున్నట్టు వర్షానికి చెరువు అంతా నిండు కుండలాగా ఉంది. ఇది ఎంతో ఈ వా ఆహ్లాదమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఇదంతా. ఈ వాతావరణంలో ఈ పచ్చని పొలాలు, పక్కన తండాలు, ముంగట ఈ రోడ్డు చూస్తూ ఉంటే చిన్నప్పటి పాత జ్ఞాపకాలు మదిలో మెదులుతూ ఉన్నాయి. ఆ రోజుల్లో మేము ఇట్లా పోతూ ఉంటే ఈ చెరువును చూసినా, ఈ పచ్చని పొలాలను చూసినా ఆ మనసంతా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా చెదిరేది. కానీ ఇప్పుడు ఈ జలకళలు చూస్తూ ఉంటే మా ఆనందోత్సవాన్ని ఎంతో బాగా అనిపిస్తున్నది. కాబట్టి మళ్ళీ పాత జ్ఞాపకాలు, చిన్నప్పటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఎంతో ఆనందం, ఆహ్లాదకరంగా అనిపిస్తున్నది. ఇది ముట్రాజ్పల్లి చెరువు. ఈ చెరువు ప్రాంతం అంతా ఒకప్పుడు అన్నదమ్ముల గుండ్లు అని ఎన్నో రకమైనటువంటి చేపలు, ఊర్లో వాళ్ళతో అందరికీ అన్నదమ్ముల్లాగా ఆనందంగా ఉండేవాళ్ళము. ఎంతో బాగా అనిపిస్తున్నది. ఈ చెరువు ప్రాంతం అంతా బాగున్నది. ఈ జలకళ చూస్తూ ఉంటే ఆనందంగా అనిపిస్తుంది. ఈ అంతా బాగుంటుంది. ఒక్కసారి చెరువును ఒకసారి చూడండి, ఈ ప్రాంతం అంతా చూడండి.
గట్టిగా చెప్పు.
ఆ ముందు రాయలాపూర్ ఉంటుంది, ముందు హైవే ఉంటుంది, హైవే పక్కన రాయలాపూర్, రాయలాపూరు, వెంకట్రావుపేట, ముట్రాజ్పల్లి, రాజీపేట ఈ ప్రాంతం అంతా ఉంటుంది.
గట్టిగా చెప్పు.
ఒకసారి ఈ రోడ్డు అప్పుడు మట్టి రోడ్డుతో ఉండేది, చిన్న చిన్న రోడ్డుగా ఉండేది. చాలా ఆహ్లాదకరంగా బాగుంటుంది. ఇది మా ఊరి చెరువు, మా చెరువు, మా ఊరి చెరువు. మా పల్లె జీవన విధానానికి, ధాన్య సేకరణకి చెరువు పారకం చాలా ఉపయోగపడేది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఊర్లో ఉన్నటువంటి జ్ఞాపకాలని మీరు కూడా మాతో షేర్ చేసుకోవాలని కోరుతూ ఈ చిన్న ఈ చిన్న వ్యూని మీరు అందరు చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను.